Hi friends, welcome back to our channel. Mumbai Indians జట్టు చేసిన తప్పు వల్ల ఇప్పుడు ముంబై ఇండియన్స్‌లో చాలా పెద్ద కల్లోలం రేగింది. అయితే ముంబై ఇండియన్స్ జట్టుకు రాత్రికి రాత్రే హార్దిక్ పాండ్యాని కెప్టెన్ చేసేసిన ఆ జట్టు యాజమాన్యం రోహిత్ శర్మను పక్కన పెట్టేసింది. అయితే దీంతో రోహిత్ శర్మ అభిమానులు చాలా ఫీల్ అయ్యారు. ఇక గుజరాత్ టైటాన్స్‌కు ఒకసారి కప్ అందించడం, రెండవసారి ఫైనల్స్ దాకా తీసుకువెళ్ళడంతో హార్దిక్ పాండ్యా విలువేంటో తెలిసొచ్చిన ముంబై జట్టుకు తిరిగి తీసుకురావడానికి ప్రయత్నించారు. అలాగే దానిలో సఫలీకృతమయ్యారు. తిరిగి తీసుకొచ్చి కెప్టెన్ కూడా చేసేశారు. కానీ రోహిత్ శర్మకి మాత్రం తీవ్రమైన అన్యాయం చేసేశారు. దీంతో అక్కడ ముంబై ఇండియన్స్ జట్టులో చాలా రకాల విభేదాలు, మాటల కల్లోలం ఏర్పడింది. దీనికి కారణం ఏంటి అంటే ముంబై ఇండియన్స్ జట్టు మెంటర్ అయిన సచిన్ తెండూల్కర్ కూడా బయటికి వచ్చేయడానికి సన్నాహకాలు చేయడం జరిగింది. అయితే దానిలో ఆ గొడవ అంటే సచిన్ తెండూల్కర్‌కి అలాగే ముంబై ఇండియన్స్ జట్టు యాజమాన్యానికి మధ్య గొడవ అనేది వాళ్ళలో వాళ్ళే సర్దుబాటు చేసుకున్నట్టు సమాచారం. అయితే ఇది జాతీయ న్యూస్ ఛానల్ వాళ్ళు కొంతమంది ప్రకటించడం జరిగింది. అయితే సచిన్ తెండూల్కర్ కూడా బయటకు వచ్చేసినట్టు ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ నుంచి బాగా ముమ్మరంగా వార్తలు వినిపించాయి. కానీ అదంతా అవాస్తవమని తేలింది. కాకపోతే 2 రోజుల పాటు దీనిపైన స్పందించని సచిన్ తెండూల్కర్ ఆ తర్వాత తన అనుచరులతో ఈ విషయం చెప్పించినట్టు సమాచారం. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే నిజంగా సచిన్ తెండూల్కర్ది గనక ఇది ఫేక్ అని, రూమర్ అని గనక అయ్యుండుంటే వెంటనే ఇమీడియట్‌గా ప్రతి విషయంలో స్పందించే సచిన్ ఈ విషయంలో కూడా స్పందించి ఉండేవారు. కానీ అలా చేయలేదు కాబట్టి ఖచ్చితంగా సచిన్ తెండూల్కర్‌కి అలాగే ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీకి మధ్య కూడా ఎంతో కొంత విభేదాలైతే వచ్చినట్టు తెలుస్తోంది.